ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిలా ప్రజా సమస్యలపై నిరంతరం పోరాటం చేస్తూ అతి తక్కువ కాలంలోనే ప్రజల మన్ననలు అందుకుంటూ ప్రజా సమస్యలను వెతికి తీస్తూ తక్షణమే పరిష్కార మార్గం చూపుతూ ముందు సాగుతున్న SN9 news channel గొప్పతనాన్ని వివరిస్తూ మూడవ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేసిన మాజీ సిబిఐ జేడీ, జై భారత్ నేషనల్ పార్టీ అధ్యక్షులు జేడీ లక్ష్మీనారాయణ.
గొప్ప సేవ చేస్తున్న SN9 news channel 2 సంవత్సరాలు పూర్తి చేసుకుని మూడవ సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంలో SN9 news ఛానల్కి శుభాకాంక్షలు. వారితో పాటు SN9 channel వీక్షకులకి, ప్రేక్షకులకి, ప్రకటనదారులకి అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ మూడవ సంవత్సరంలో అడుగిడిన సందర్భంలో ఇంకా ప్రజా సమస్యల పట్ల ప్రజలకు అవగాహన కల్పిస్తూ గొప్ప మార్గంలో ముందుకు వెడుతూ ఒక ఆదర్శవంతమైన ఛానల్గా నిలుస్తూ ఉన్నది, నిలవాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.